Welcome to Telugu classes by Purnima. ఈరోజు వీడియోలో తెలంగాణ స్టేట్ ఎనిమిదవ తరగతి తెలుగు వాచకంలోని ఏడవ పాఠం మంజీరా అనే పాఠం గురించి తెలుసుకుందాం. ముందుగా కవి పరిచయం. ఈ పాఠం రాసిన కవి డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు. ఈయన సిద్దిపేట జిల్లాలోని రామక్క రంగాచార్యులనే దంపతులకు జన్మించారు. సాహితీ వికాస మండలి సంస్థను, మెదక్ జిల్లా రచయితల సంఘంను స్థాపించి సాహిత్య వికాసానికి కృషి చేశారు. ఈయన కాలం ముప్పై ఆరు పంతొమ్మిది వందల ముప్పై నుండి ఇరవై తొమ్మిది పది రెండు వేల ఐదు వరకు. ఈయన రాసిన పద్య కావ్యాలు తిక్కన రామదాసు, గేయ కావ్యం మంజీరనాదాలు, కావ్యఖండిక వివేక విజయం, దానితో పాటు నలభై పుస్తకాలు రాశాడు. కవి కోకిల, కావ్య కళానిధి, విద్వత్ కవి అనే బిరుదులు ఆయన పొందారు. తెలుగు విశ్వవిద్యాలయం వేముగంటిని గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. వేముగంటి రచనలన్నీ కూడా చక్కని ధారతో, సరళమైన తెలుగు పదాలతో, తెలంగాణ భాష ఇంపు సొంపులతో పాఠకులను ఆకట్టుకుంటాయి. పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠం గేయ ప్రక్రియకు చెందింది. గేయం అంటే పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది మాత్రా ఛందస్సులో ఉంటుంది. ఈ పాఠం డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు రాసిన మంజీరనాదాలు. ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏంటంటే పాడి పంటలకు, సిరి సంపదలకు నదులే మూలం. తెలంగాణ రాష్ట్రంలో మంజీరా నదిపై నిర్మించిన నిజాం సాగర్, సింగూరు, ఘనపురం ప్రాజెక్టులు అన్నదాతకు అండగా నిలుస్తున్నాయి. ప్రజల జీవనానికి, పర్యావరణానికి నదులు ప్రత్యక్షంగాను పరోక్షంగాను. నీ కంకణక్వణము నినదించినంతనే కర్షకుని నాగేలు కదలి ముందుకు సాగు. నీ చేతి చలువ చిందిలి పాటుగనినంత పైరు పచ్చలు కనుల పండువుగా వెలసిల్లు. ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే. గిడసబారిన పుడమి ఎడద కరిగించెదవు, చేదైన నేలలో చెరకు పండించెదవు, చేవగలిగిన మట్టి జీవకణములు తెచ్చి పొలమునకు ఎరువుగా బలము చేకూర్చెదవు. ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే. ఆనాడు కుతుబు సుల్తాను నిలిపిన పురము భాగ్యనగరములోన వసించు పౌరులకు పంచదారను బోలు మంచినీరొసగెదవు, ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే.
పల్లెటూళ్లను కూర్మి తల్లివలె లాలించి స్నానపానాదులను సమకూర్చెదవు నీవు. పట్టణమ్ములను తోబుట్టువలె ప్రేమించి ధాన్యరాశుల నంపి తరచు పోషించెదవు. ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే. ముందుగా ఈ పాఠంలో ఉన్న కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. కంకణక్వణము గాజుల చప్పుడు. నినదించుట అంటే వినుట. కని చూచి. పైరు పంట. పుడమి భూమి. ఎడద అంటే హృదయం. చేవ సారం. పురము పట్టణము. వసించు నివసించు. కూర్మి స్నేహం ప్రేమ. కర్షకుడు రైతు. ఈ పాఠంలో ఉన్న పర్యాయ పదాలు తెలుసుకుందాం. కర్షకుడు రైతు వ్యవసాయదారుడు. కన్ను నయనం నేత్రం. పుడమి పృథ్వీ భూమి నేల. చేవ శక్తి బలము. పురము పట్టణము నగరం. ఇప్పుడు నానార్థాలు తెలుసుకుందాం. కంకణము భూషణము. జలబిందువు. కణము నీటిబొట్టు కొంచెము. బలము శక్తి సైన్యము. పురము పట్టణము శరీరము ఇల్లు. ఇప్పుడు ఈ పాఠంలో ఉన్న వ్యుత్పత్తి అర్థాలు తెలుసుకుందాం. కర్షకుడు అంటే భూమిని దున్నువాడు, వ్యవసాయదారుడు. పౌరులు పురమునందు నివసించు జనులు అంటే ప్రజలు. తోబుట్టువులు తోడబుట్టినవారు, సోదరి సోదరుడు. ఇప్పుడు సంధులు తెలుసుకుందాం. నినదించినంతనే ఈ పదాన్ని విడదీస్తే నినదించిన ప్లస్ అంతనే అత్వసంధి. అత్వసంధి సూత్రం అత్తునకు సంధి బహుళముగా నగు. చిందిలిపాటు గనినంత, చిందిలిపాటు ప్లస్ కనినంత గసడ దవాదేశ సంధి. దీని సూత్రం ఏంటంటే ప్రథమ మీది పరుషములకు గసడ దవలు బహుళముగా నగు. చేదైన చేదు ప్లస్ అయిన ఉత్వసంధి. నీరొసగెదవు నీరు ప్లస్ వసగెదవు నీరొసగెదవు ఉత్వసంధి. దీని సూత్రం ఉత్తునకు అచ్చు పరంబగునప్పుడు సంధియగు.
ఇప్పుడు సమాసాలు. స్నానపానాదులు, స్నానమును పానమును, ద్వంద్వ సమాసం. ధాన్యరాశులు, ధాన్యము యొక్క రాసులు, షష్ఠీ తత్పురుష సమాసము. ఈ పాఠం యొక్క సారాంశం తెలుసుకుందాం. అమ్మా మంజీరా, ఎంత చల్లని దానవు నువ్వు, ఎంత తీయని దానవు నువ్వు. నీ నీటి ప్రవాహపు సవ్వడి, నీ చేతుల గాజుల గలగల శబ్దం వింటే చాలు, రైతన్న నాగలి ముందుకు సాగుతుంది. నీ మంచితనం చూసిన వెంటనే రెప్పపాటులో పచ్చని పైర్లు కన్నుల పండుగగా ప్రకాశిస్తాయి. తల్లి మంజీరా, చిన్నబోయిన నేల తల్లి హృదయాన్ని కరిగిస్తావు. చేదైన నేలలో తీయని చెరుకును పండిస్తావు. సారవంతమైన మట్టిని తీసుకువచ్చి పొలాలకు ఎరువుగా అందించి బలాన్నిస్తావు. అమ్మా మంజీరా, కులీ కుతుబ్ షా నిర్మించిన భాగ్యనగర వాసులకు చక్కెర వంటి తీయని తాగునీటిని అందిస్తావు. తల్లి మంజీరా, పల్లెలను అమ్మలాగా ప్రేమగా లాలించి స్నానం, తాగునీరు వంటి అవసరాలను తీరుస్తావు. నగరాలను తోడబుట్టిన వాళ్ళుగా ప్రేమించి పల్లెల్లో పండిన ధాన్యాన్ని పంపి ఎల్లప్పుడూ పోషిస్తావు. అమ్మా మంజీరా, ఎంత చల్లని దానవు నువ్వు, ఎంత తీయని దానవు అని భావం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.